మూసీ ప్రక్షాళన, మురుగునీటి శుద్ధి, స్వచ్ఛమైన తాగునీటి కోసం కేంద్రం నిధులు కేటాయించాలని పార్లమెంట్లో కోరారు ఎంపీ ఈటెల రాజేందర్. వేగవంతమైన పట్టణ విస్తరణతో పెరుగుతున్న జనాభా అవసరాలను తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వాలు తగినన్ని మౌలిక సదుపాయాలు, సేవలు అందించడంలో ఇబ్బంది పడుతున్నాయన్నారు. కేంద్రం ఈ సవాల్ను గుర్తించి స్మార్ట్ సిటీస్ మిషన్ మరియు అమృత్సర్ కింద పారిశుద్ధ్యం, సురక్షితమైన తాగునీటి సౌకర్యం కోసం వేల కోట్ల రూపాయలను కేటాయించడం ప్రశంసనీయమన్నారు ఈటెల. మల్కాజ్గిరి జీవనోపాధి కోసం వలస వెళ్లే ప్రధాన పట్టణ కేంద్రంగా మారిందన్నారు ఈటెల. వేగంగా పెరుగుతున్న జనాభా ప్రస్తుత మౌలిక సదుపాయాలపై తీవ్ర ఒత్తిడిని కలిగిస్తోందన్నారు. దీనివల్ల స్థానిక అధికారులు పెరుగుతున్న డిమాండ్స్ తీర్చడంలో కష్టతరం అవుతుందని అన్నారు. అందువల్ల పారిశుద్ధ్య ప్రాజెక్టులకు, తాగునీటి సౌకర్యాలకు ప్రత్యేక నిధులు కేటాయించాలన్నారు.